ఈ కూటమి అధికారం చేపట్టిన నాటి నుండి సామాన్య ప్రజలు, స్వాములు గుడికి వెళ్ళాలంటేనే భయపడేలా చేసేశారు. కూటమి అధికారం చేపట్టినప్పుడు తిరుపతిలో తొక్కిసలాట, తర్వాత సింహాచలంలో తొక్కిసలాట చూశారు కదా మీరందరూ కూడా, గోడ కూలి చనిపోయారు. తర్వాత నిన్న శ్రీశైలంలో తొక్కిసలాట అసలు బీభత్సం. ఎక్కడైతే స్వాముల వారి మీద పోలీసులు లాఠీ చార్జ్ కూడా చేశారు. ఎంత వరస్ట్గా ఈ కూటమి ప్రభుత్వం పనిచేస్తుందో అన్నదానికి నిదర్శనం ఇవే. సామాన్య ప్రజలు ఇంకెవరు కూడా గుడికి వెళ్ళడానికి అవకాశం లేకుండా పోయేశారు. ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఈ లడ్డూ మీద విపరీతమైన అసత్య ప్రచారాలు చేసి ప్రజల్ని అసలు ఇంకా కన్ఫ్యూజ్ చేసేస్తున్నారు. జనాల్ని కన్ఫ్యూజ్ చేసి పాపం వాళ్ళు ఏం చేయాలో అర్థం కాక వాళ్ళకి పిచ్చెక్కిపోతుంది. టెంపుల్స్కి వెళ్తేనేమో అక్కడ తొక్కిసలాటలు, అక్కడ ప్రాపర్గా మెయింటెనెన్స్ లేదు. ప్రసాదాలకు వెళ్తే వీళ్ళేదో కల్తీ అంటారు, అది అంటారు, ఇది అంటారు. సుప్రీంకోర్టు చెప్పిన తర్వాత అంటే సిబిఐ వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేసి దాంట్లో ఎటువంటి విష పదార్థాలు లేవని చెప్పినా కానీ ఉంది ఉంది అని చెప్పేసి జనాల్లోకి మెంటల్గా ఎక్కిస్తున్నారు. ఏంద్రా ఏం జరుగుతుంది ఆంధ్రప్రదేశ్లో అంటే చూడండి, కూటమి ప్రభుత్వం యొక్క వైఫల్యం చాలా స్పష్టంగా పాపం నిజంగా చాలా బాధేసింది. పోలీసులు ఆ శ్రీశైలంలో స్వాముల వారి మీద లాఠీ చార్జ్ చేస్తున్నారు. చాలా దారుణం అసలు. మెయింటెనెన్స్లే, ప్రాపర్ ప్లానింగ్లే. ఆ ఈవో గారు ఏం చేస్తున్నారో, మరి ఆ ట్రస్ట్ చైర్మన్లు ఏం చేస్తున్నారో ఆ దేవుడికే తెలియాలి. ఇంకా ప్రభుత్వం గురించి, ప్రభుత్వ అధికారుల గురించి ఎంత తక్కువ చెప్పుకుంటే అంత మంచిదేమోలే. చూడండి అయ్యా స్వామి, చాలా బాధేసింది ఆ ఫొటోస్, ఆ వీడియోస్ చూడండి. అసలు ఏం కొట్టుడు ఆ కొట్టుడు స్వాముల మీద. వాళ్ళు ఏమన్నా దేవుడు ఆస్తి అడిగినారా? స్వాములు ఏమన్నా ప్రభుత్వం నుంచి ఏమైనా సరే డబ్బులు అడిగినారా? దేవుడి దర్శనం అయ్యా స్వామి, దేవుడి దర్శనానికి వాళ్ళు వెళ్తే పాపం వాళ్ళ మీద లాఠీ చార్జ్ చేస్తారండి అయ్యా. స్వాములు పాపం ఎన్నో రోజుల నుంచి దీక్ష చేసి ఉండి వాళ్ళేది దేవుడి దర్శనానికి వస్తే వాళ్ళ మీద లాఠీ చార్జ్ చేయడం ఏంది? నిసిగ్గు కదా, సిగ్గు అనిపించట్లే, బాధ అనిపించట్లే? సామాన్యుడిగా నాకే చాలా బాధేసింది. ఏంద్రా ఈ కర్మ ఈ ప్రజలకి, ఏంది కర్మ? దేవుడి దర్శనానికి కూడా ఇలాంటి దెబ్బలు తిని వెళ్ళాలా, ఏంటి కర్మ అని చెప్పేసి పాపం చాలా బాధేసింది. ప్రజలన్నా మారాలా, లేకపోతే ఈ నాయకులన్నా సరే మారాలా. అంతవరకు ఇది సమసిపోదు. 20 నెలలు అయిపోయింది, కూటమి ప్రభుత్వం వచ్చి 20 నెలలు అయిపోయింది. ఇప్పటి వరకు ఏ దేవాలయంలోనూ ప్రాపర్గా సిస్టమేటిక్గా మ్యాటర్ లేదు.
అస్తవ్యస్తంగా ఉంది, అస్తవ్యస్తం. చనిపోతున్నారయ్యా స్వామి, తొక్కిసలాట జరిగి చనిపోతున్నారు. గతంలో ఎప్పుడు వినలే అసలు ఆంధ్రప్రదేశ్లో ఇటువంటి సంఘటనలు, ఎప్పుడు వినలే. ఎన్నో ప్రభుత్వాలను చూసాం, ఎప్పుడు కానీ ఇటువంటి సంఘటనలు వినలే. ఈ 20 నెలల కాలంలో ఈ కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టినప్పటి నుంచే ఇటువంటి సంఘటనలు చూస్తున్నాం, వింటున్నాం. చాలా ఘోరం. ఒకసారి నారా చంద్రబాబు నాయుడు గారు, మన సనాతన ధర్మ పరిరక్షకుడు పవన్ కళ్యాణ్ గారు ఒకసారి చూడండి అయ్యా. సిగ్గుండాల కొంచెమైనా సరే. మాట్లాడడానికి ఏమో పెద్ద పెద్ద మాట మాట్లాడతారు, చేతలేమో పెద్ద సున్నా, గుడు సున్నా. ప్రజలంతా కూడా బాధపడుతున్నారు, నవ్వుకుంటున్నారు ఈ ప్రభుత్వాన్ని చూసి.